హాయ్ ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ని చాలా ఈజీగా ఎలా కట్ చేయాలో చూద్దాం. మిగిలిన పీస్ని ఈ ఓపెన్స్ మన వైపు ఉండేటట్టు పెట్టేయండి. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి. కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా పెట్టేయాలి. మీరు బిగినర్స్ అయి మీ దగ్గరున్న బ్లౌజు క్రాస్ కటింగ్గా స్ట్రైట్ కటింగ్గా అని ఎలా తెలుసుకోవాలంటే, ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇక్కడ చూడండి, ఈ లైన్స్ క్రాస్గా ఉన్నాయి కదా, ఇలా క్రాస్గా ఉంటే క్రాస్ కటింగ్ బ్లౌజు, ఈ లైన్స్ స్ట్రైట్గా ఉంటే స్ట్రైట్ కటింగ్ బ్లౌజు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే అలా మొత్తం మార్కింగ్ చేయాలి. ఈ చంకడౌన్ మార్కింగ్ దగ్గర మార్కర్ వీల్తో రఫ్ చేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేయండి. మార్కర్ వీల్తో రఫ్ చేసిన దగ్గర లైన్స్ డ్రా చేసుకోవాలి. ఈ కార్నర్లో ఈ చంకడౌన్ మార్కింగ్ దగ్గర నుండి హాఫ్ ఇంచ్ కిందకు మార్క్ చేసుకుని ఈ మార్కింగ్ మీదనే చంక లోతుని డ్రా చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ గ్యాప్తో లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ని మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో ఉక్స్ పట్టి వైపు నెక్ని తీసుకుని ఈ షోల్డర్ జాయింట్ని పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి ఇలా రౌండ్గా పెట్టేసి ఇక్కడ నెక్ మార్కింగ్ చేయాలి. ఖర్చు కోసం పావించ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఇలా పెట్టినప్పుడు ఉక్స్ పట్టి ఈ లైన్కి స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇక్కడ పైన నెక్ కోసం ఎంత మార్క్ చేసామో దానికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ బాక్స్లో నెక్ని డ్రా చేసుకోవాలి. నెక్ దగ్గర పావించ్ కిందకు మార్క్ చేసుకొని ఈ పావించ్ మార్కింగ్ దగ్గరికి ఉక్స్ పట్టీని ఇలా పెట్టేయండి. ఇక్కడ షేప్ బెల్ట్ జాయింట్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మార్కింగ్ చేయండి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ కిందకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మధ్యలో డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ని ఇలా పెట్టేయండి. ఈ ఫ్రంట్ పార్ట్ షోల్డర్ని సగానికి ఫోల్డ్ చేసుకొని షోల్డర్కి స్ట్రైట్గా ఉన్న మెయిన్ డాట్ చివరి వరకు ఇలా పట్టుకొని పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి ఇలా పెట్టేయండి. షేప్ బెల్ట్ని మరీ లాగకూడదు, అలా అని లూజ్గా పెట్టొద్దు. ఇక్కడ షేప్ బెల్ట్ జాయింట్ దగ్గర మార్కింగ్ చేయండి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ కిందకు మార్క్ చేసుకోవాలి. ఇటువైపు కింది లైన్ దగ్గర నుండి 2.5 ఇంచ్ పైకి మార్క్ చేసుకోండి. మెయిన్ డాట్ కోసం ఇక్కడ నుండి 2.5 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో మెయిన్ డాట్ వెడల్పు ఎంత ఉందో చెక్ చేసుకుని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. మెయిన్ డాట్ వెడల్పు ఫోల్డింగ్ మీద 1 ఇంచి ఉందండి. ఈ 2.5 ఇంచు మార్కింగ్ దగ్గర నుండి 1 ఇంచు మార్క్ చేసుకోండి. మళ్ళీ 1 ఇంచు మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీద ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే కట్ చేసుకోవాలి. ఇటువైపు ఖర్చు కోసం పావించ్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలో చూద్దాం. ఈ రెండు మార్కింగ్స్ దగ్గర టక్స్ పెట్టాలి. ఈ రెండు టక్స్లని ఒకే దగ్గరికి వచ్చేలా కలిపి ఫోల్డ్ చేసుకుని ఈ ఫోల్డింగ్ దగ్గర రఫ్ చేయాలి. ఈ డాట్ పొడవు ఎవరికైనా 2.5 ఇంచులు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. లేదా ఆది బ్లౌజ్లో ఎంత ఉంటే అంత మార్క్ చేసుకోవాలనుకుంటే ఆది బ్లౌజ్లో నుంచి ఇలా కొలుసుకుని మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ ఖర్చుతో సహా 3 ఇంచులు వచ్చిందండి. ఇప్పుడు రెండో డాట్ని ఎలా మార్కింగ్ చేయాలో చూద్దాం. నెక్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ కిందకు మార్క్ చేసుకుని ఈ మార్కింగ్ దగ్గరికి ఫోల్డ్ చేసుకుని ఈ ఫోల్డింగ్ దగ్గర టక్స్ పెట్టాలి. ఈ డాట్ పొడవు ఎవరికైనా 2.5 ఇంచులు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూడో డాట్ని మార్క్ చేసుకోవాలి. మెయిన్ డాట్ దగ్గర పావించ్ లోపల వైపు మార్క్ చేసుకుని ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఈ రెండు డాట్ల మధ్య ఎంత గ్యాప్ ఉందో ఇక్కడ కూడా అంతే రావాలి. ఈ డాట్ మార్కింగ్స్ మీద మార్కర్ వీల్తో రఫ్ చేయాలి. ఇలా రఫ్ చేయటం వల్ల స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. నెక్ దగ్గర పావించ్ మార్క్ చేసుకొని ఈ డాట్ దగ్గర నుండి పావించ్ మార్కింగ్ దగ్గరికి కొంచెం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవటం వల్ల ఫ్రంట్ నెక్ దగ్గర లూజ్ లేకుండా అద్దినట్టుగా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాం కదా, ఇప్పుడు షేప్ బెల్ట్ని ఎలా కట్ చేయాలో చూద్దాం. మిగిలిన పీస్ని ఇలా పెట్టేయండి. ఇక్కడ బ్యాక్ పట్టీ కోసం 1.5 ఇంచుతో స్ట్రైట్గా ఉండే పీస్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ స్ట్రైట్గా ఉండే ఒకే పీస్ని కట్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ చివరన క్రాస్ ఏమైనా ఉంటే స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టేసి మార్క్ చేయాలి. ఇప్పుడు ఒకవైపు ఉక్స్ పట్టి అనే గుర్తు కోసం మార్క్ చేయండి. ఇప్పుడు ఆది బ్లౌజ్లో ఉక్స్ పట్టి వైపు షేప్ బెల్ట్ ఎంత ఉందో కొలుసుకోవాలి. ఇక్కడ 2.75 ఇంచులు ఉందండి. ఇక్కడ ఖర్చు కోసం పావించ్ మార్క్ చేసుకొని 2.75 ఇంచుల్ని ఈ పావించ్ మార్కింగ్ దగ్గర నుండి పెట్టేసి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఒకదానిపైన ఒకటి సమానంగా పెట్టేసి ఇటువైపు ఫ్రంట్ పార్ట్కి హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ దగ్గర నుండి బ్యాక్ పార్ట్ చివరి వరకు ఎంత ఉందో కొలుసుకుని ఇదే కొలతని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు యాడ్ చేసుకునే అవసరం లేదండి. హుక్స్ పట్టీ వైపు ఖర్చుతో సహా షేప్ బెల్ట్ ఎంత ఉందో కొలుసుకుని దానికి హాఫ్ ఇంచ్ అయినా ముప్పావు ఇంచ్ అయినా తగ్గించుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీద ఇలా డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. ఇటువైపు పావించ్ క్రాస్గా కట్ చేసుకోవాలి. ఉక్స్ పట్టీ వైపు అనే గుర్తు కోసం టక్స్ పెట్టాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఇలా సమానంగా పెట్టేయండి. కట్ చేసుకున్న షేప్ బెల్ట్ని ఇలా పెట్టేయాలి. షేప్ బెల్ట్ ఇలా పెట్టినప్పుడు ఫ్రంట్ పార్ట్కి హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్ దగ్గరికి కరెక్ట్గా రావాలి.